కడప మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి సాంపురెడ్డి రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ, కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మాధవిరెడ్డి గారిపై నిందారోపణలు దాడి రూపంలో చేయడము తగదని, త్వరలో తగైన బుద్ధి చెప్తామని ఆయన పేర్కొనడం జరిగినది. కడప.
నా పేరు సానపరెడ్డి రవిశంకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ కడప నగరం క్లస్టర్ నెంబర్ నాలుగు ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈరోజు నా పరిధిలో గల పన్నెండో డివిజన్ బూత్ నెంబర్ రెండు వందల పంతొమ్మిదిలో ఓటర్ సర్వే డీటెయిల్స్ కార్యక్రమాన్ని చేపట్టడమైనది. ఇక్కడ మేము తెలుగుదేశం పార్టీ తరఫున మా బూత్ ఇన్ఛార్జి పిన్నంరెడ్డి రామసుబ్బారెడ్డి, అలాగే తెలుగుదేశం పార్టీ పెద్దలు పిన్నంరెడ్డి రెడ్డయ్య గారు, తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ సెల్ ఉప అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు పాల్గొనడమైంది. ఇక్కడ ఈ కార్యక్రమము ముమ్మరంగా చేస్తున్నాము. ఈ ఈ బూత్ పరిధిలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, ఓటర్ లిస్ట్ ఉండి అవైలబుల్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, టెంపరీగా ఇక్కడి నుంచి ఎంతమంది మూవ్ అయినారు, పర్మనెంట్ గా ఎంతమంది మూవ్ అయినారు అనే విషయాలన్నీ సేకరిస్తున్నారు మా బూత్ ఇన్ఛార్జి వాళ్ళ కేఎస్ఎస్ బృందము. ఇక్కడ బాగా మాకు మంచి మెజారిటీ వస్తుంది ఈ బూత్లోని ఆశిస్తున్నాము. బాగా సహకరిస్తున్నారు. అన్ని డీటెయిల్స్ సేకరించి మా అసెంబ్లీ ఎమ్మెల్యేగా పోటీ చేసే మాధవిరెడ్డి గారికి సమర్పిస్తాము. తర్వాత ఈరోజు కడప నగరంలో మాధవిరెడ్డి గారికి వస్తున్న అనూహ్య స్పందన చూసి కొంతమంది కుహనా రాజకీయ నాయకులు ఒక ఆడకూతుర్ని ఆడిపోసుకుండే ఆడింగల ఎదవల్లా తయారైనారు. వారికి ఒకటే చెప్తున్నాము, మీకు దొమ్మ ధైర్యం ఉంటే మీరు గెలుచుకోండి. ఇలాంటి నీచాతి నీచమైన రాజకీయాలు చేయడము, ఆడవాళ్ళ మీద మహిళల మీద ఇట్లా ప్రవర్తించడం అనేది మంచిది కాదు. ఓసారి చరిత్ర పరిశీలిస్తే మహాభారతంలో రామాయణంలో ఆడవాళ్ళ మీదకి వచ్చిన వాళ్ళకి ఏ గతి పట్టినా మీకు కూడా అలా గతి పడుతుంది. మీరు గత పదేళ్ళ నుంచి కడప అసెంబ్లీని అన్ని రకాలుగా మోసం చేసి వైసీపీ నాయకులు అన్ని రకాలుగా దాచుకొని దోచుకున్నారు. ఇవన్నీ ప్రశ్నించినందుకు ఈ రోజు మీరు మా అసెంబ్లీ అభ్యర్థి పైన అందరూ మూకుమ్మడిగా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి మీకు హెచ్చరిస్తున్నాము. మీరు మీకు ఇంటికి పోయే రోజులు దగ్గర వచ్చినాయి, తొందరగా చూసుకోండి. ఇంకంతా ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మీ భవిష్యత్తులో మీ రాజకీయాలు, మీ కుళ్ళు రాజకీయాలన్నిటికీ ఈ కడప నగరము ప్రజలు పులి స్టాప్ పెట్టే రోజు దగ్గరికి వచ్చింది. ఒకటే హెచ్చరిస్తున్నాము, మీరు ఈ రోజు మీరు ప్రజల్లో తిరగలేని పరిస్థితిలో ఉన్నారు. మా అసెంబ్లీ ఇన్ఛార్జి మాధవిరెడ్డి గారు గడిచిన ఎనిమిది నెలల నుంచి ప్రతి ఇల్లు, ప్రతి గడప, ప్రతి ఓటర్ను టచ్ చేసింది. దాదాపు కడప నగరం ఆల్మోస్ట్ ఆల్ అంతా కవర్ చేసుకునింది. ఆమెకు వచ్చే అనూహ్య స్పందన చూసి మీకు మతి భ్రమించి ఆ చిల్లర చేష్టలు, చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. ఈ రాజకీయాలన్నిటికీ పులి స్టాప్ పెట్టే రోజులు దగ్గరున్నాయి. జాగ్రత్త, ఖబర్దారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.